Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఇప్పుట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వాక్యాన్ని మనము చదువుకుందాం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఒక వాక్యంలో ఒక మాటను మనం చూస్తున్నామండి. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అని ఇక్కడ రాయబడి ఉంది. చూడండి, దేవుని యొక్క మహాకృప ఎంతగా మన మీద నిలిచి ఉందో మనం ఈ యొక్క వాక్యం ద్వారా చూస్తున్నాం. ఆయనే విడిపిస్తున్నాడట, ఆయనే గొప్ప చేస్తూ ఉన్నాడట. ఒక వ్యక్తి నా దేవుని బిడ్డలారా దీనస్థితిలో, దరిద్రతలో, భయంకరమైనటువంటి సమస్యల మధ్యలో, భయంకరమైనటువంటి అప్పుల చేత కానీ, లేకపోతే నిందల చేత కానీ, అవమానాల చేత కానీ ఇదిగో కృంగిపోతున్నటువంటి ఒక వ్యక్తినట ఆయనే విడిపిస్తాడట, ఆయనే గొప్ప చేస్తూ ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. నా దేవుని బిడ్డలారా, ప్రభు విడిపించటానికి కలిగిన కారణము, ప్రభు అతన్ని గొప్ప చేయటానికి కలిగిన కారణం ఏమిటో మనం తెలుసుకోవాలి. అక్కడ ఆ వాక్యములో మనం చూసినప్పుడు, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను అని ఉంది. అంటే ప్రభు ఎవరిని విడిపిస్తాడు, ప్రభు ఎవరిని గొప్ప చేస్తాడు అనంటే, ఎవరైతే ఆయనకు మొరపెడుతున్నారో, ఎవరైతే ఆయనను నా దేవుని బిడ్డలారా ఆయన నామంలో ప్రార్థన చేస్తున్నారో, ఇదిగో మరి అట్టి వారిని ప్రభు విడిపిస్తాడు. వారి శ్రమలలో నుంచి, వారి యొక్క సమస్యలలో నుంచి ప్రభు విడిపించి ఆ వ్యక్తిని గొప్ప చేయటానికి ప్రభు ఇష్టపడుతూ ఉన్నాడని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అంటే ప్రభు మనల్ని ఏ సమస్యలో నుంచైనా, ఏ స్థితిలో నుంచైనా, ఎటువంటి పరిస్థితులలో నుంచైనా మనల్ని విడిపించి మనల్ని గొప్ప చేయాలి అనుకుంటే మొదట మనం మొరపెట్టే వారిగా ఉండాలి, మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నా దేవుని బిడ్డలారా, యాకోబు జీవితంలో మనం చూస్తామండి, యాకోబు మొరపెట్టనంత వరకు అతని జీవితంలో దైవికమైన ఆశీర్వాదం లేదు.
ఎప్పుడైతే మొరపెట్టాడో రాత్రంతా కూడా దేవుని పాదాలు పట్టుకొని మొరపెట్టినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం అతని మీదకి దిగి వచ్చినప్పుడు అతని యొక్క లైఫ్ స్టైలే మారిపోయినట్లుగా మనం చూస్తాం. అట్లాగుననే మన జీవితంలో కూడా నా దేవుని బిడ్డలారా, మన యొక్క పరిస్థితి ఒక మలుపు త్రిప్పబడాలి అని అంటే ప్రభువు కార్యం చేస్తేనే మన జీవితంలో మన బ్రతుకుకు ఒక అర్థం ఉంటుందండి. కనుక మనం మొరపెట్టే వారిమిగా ఉండి ఆయన చేత మనం విడిపింపబడి గొప్ప చేయబడినటువంటి ధన్యతను మనము కలిగి ఉండాలని ఈ యొక్క వాక్యం మనకు తెలుపుతూ ఉండగా ఆ రీతిగా ఒక తీర్మానం చేసుకుని ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు యేసయ్యా. ఇదిగోనైనా ఈ యొక్క వాక్యాన్ని విన్నటువంటి మేమందరిమినైనా ఈ దినమున ప్రార్థిస్తూ ఉన్నా నీకు మొరపెట్టి అయాన తండ్రినైనా ప్రతి సమస్య, అది ఏ సమస్య అయినా ఏ ఇబ్బంది అయినా నీకు మేము మొరపెట్టుకునే వారిమిగా మేము ఉండునట్లుగా సహాయం చేయండి. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అని సెలవిచ్చిన దేవుడా, అయ్యా మమ్మల్ని విడిపించండి. ఏ సమస్యలలో నిబిడలు ఉన్నారు, ఏ యొక్క బాధలలో ఉన్నారు, మీరు విడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి. అవును ప్రభా, మీరే నా తండ్రి నైనా అయ్యా వాళ్ళని విడిపించి గొప్ప చేయమని ప్రభాని చేతికి అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.